ఆయన రోబో కాదు, ఆయన మనస్సాక్షి కలిగిన మహాదేవుడు. ఆయన ఎంతటి వాడంటే ఈ లోకము వైపు చూసి చూడగానే భూమంతా చీకటితో నిండిపోయింది. సాతానుడు భూమిని చీల్చుకుని పాతాళ లోకానికి వెళ్ళిపోయినప్పుడు ఈ భూమి అంతా కటిక చీకటితో నిండిపోయింది, శ్మశానంలాగా అయిపోయింది. మొత్తం రకరకాల చెట్లు చేమలు అన్ని చెల్లాచెదరైపోయాయి. చెట్లు చేమలు అన్నీ ఏమైపోయారు అబ్బాయి? చెల్లాచెదరైపోయినట్టు వాటి వాటి ఊడిపోయి కింద పడిపోయినాయా? కాదు. ద్రాక్ష చెట్టు పక్కన మళ్ళీ ముళ్ళ చెట్టు వచ్చింది. యాపిల్కాయ చెట్టు పక్కన మళ్ళీ ఇంకో గచ్చ పొద వచ్చింది. గుంట గుంటాకు అంటారా, దురద గుంటాకు. అంటే హానికరమైన చెట్లు మొలుచుకుంటూ వచ్చేసాయి, శపించబడిపోయింది. అయ్యా, నేను ఎందుకు చెప్తున్నానంటే గ్రహించి, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నిన్ను కోరుకుంటున్న మాట ఏంటంటే దైవ గ్రంథమును పరిశీలనగా ధ్యానించమంటున్నాడు. దేవుని వాక్యము తాజావంతమైన మాటలు. అది బైబిల్ మిషన్ కానివ్వండి, అది మన్నా మినిస్ట్రీస్ కానివ్వండి, అది ఓసనా మినిస్ట్రీస్ కానివ్వండి, అది ఏసై అగ్నిదేవుడి మినిస్ట్రీస్ కానివ్వండి, హెబ్రోను వారి సహవాసం కానివ్వండి, లూథరన్ వారి సహవాసం కానివ్వండి, భక్త సింగ్ అనే దైవజనుడు స్థాపించిన సంఘాలే కానివ్వండి, భూమండలం మీద దేవుని వధువు సంఘము ఏదైనప్పటికీ నడిపించబడుతున్నది దేవుని వాక్యము ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే పిల్లలారా, పరిశీలన చేసేవారు కొందరే. ఉదాహరణకి బ్రన్హాం గారి సహవాసం ఉంది. బ్రన్హాం, విలియం బ్రన్హాం గారు, ఆయన అమెరికాలో ఒక మంచి ప్రవక్తగా ఉండేట టైంలో ఆయన ద్వారా అద్భుతాలు, మహత్కార్యాలు చాలా జరుగుతూ వచ్చాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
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 అదేం పని చేయదా? లేకపోతే తలగడ ఇవ్వమంటారా లేకపోతే? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
గట్టిగా.
హల్లెలూయా.
ఏమండి, దేవుని మాటలు యందు విశ్వాసము కలిగి జీవించే వారమే దేవుని పిల్లలు. దేవుని మాటలు అందరూ వింటారు.
కానీ కొందరే పరిశీలిస్తారు. చాలా బాగున్నాయండి దేవుని మాటలు, వినాలి కొలిది వినాలనిపిస్తుందండి, అనిపిస్తుందండి. కానీ పరిశీలనగా చేసేవారు కొందరే.
హల్లెలూయా.
దేవుడు గ్రంథమును పట్టుకుని నువ్వు తెరవగానే అక్కడ దేవుడు మురిసిపోయి నీకు ఒక బహుమతి దాచి ఉంచుతాడు అక్కడ.
ఆమేన్.
అది మనకి అంతు చిక్కలేని బహుమతులు అవి.
హల్లెలూయా.
మామూలుగా ఉండవు. ఆశ్చర్యపోతాం. ఎంత ఆశ్చర్యపోతామంటే, అసలు ఈ బహుమతి ఇంతగా ఉంటుందని నేను అనుకోలేదే, అసలు ఊహించలేనే అన్నట్లుగా అతిశయించేస్తారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దైవ వాక్య గ్రంథములో అందుకే వాక్యమును పాట ఒకటి ఉంటుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
చెను,
నీ వాక్యమే నన్ను
బ్రతికించెను,
బాధలలో నెమ్మదినిచ్చెను. కృపా సత్య దయా సత్య
సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపా సత్య దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న
యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను
బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
హల్లెలూయా.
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 చాలా ఒక అడవిలోకి వెళ్ళిపోయారు ఆయన, ఒక భక్తుడు అడవిలోనికి వెళ్ళిపోతుందంటే, బాబు అలా వెళ్తున్నావేంటి, అది చాలా ప్రమాదకరమైన ఊబి, అక్కడికి వెళ్ళినోడు మళ్ళీ బయటికి తిరిగి రాలేదు, చచ్చిపోయారు. అంటే ఆల్రెడీ నేను చాలా వరకు చచ్చిపోయానండి, కుటుంబ పరంగా చచ్చిపోయాను, భార్య పరంగా చచ్చిపోయాను, బిడ్డల పరంగా చచ్చిపోయాను, ఇక నేను ఏమాత్రము బ్రతకడానికి అవకాశమే లేదు, అందుకోసం అది పెద్ద లేదు లేదు బాబు, అక్కడ పెద్ద శక్తి ఉంది, అక్కడ ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటికాడికి వెళ్ళి పొరపాటు నువ్వు కూర్చోకపోకంటే ఈయన వెళ్ళి అక్కడే కూర్చున్నాడు, అక్కడే పడుకున్నాడు. ఆ రాత్రి ఏ దెయ్యము రాలేదు, ఏ భూతము రాలేదు. ఆయన ఆ భక్తుడు మరణాపేక్ష కలిగిన వాడై వస్తున్న నిందలను చూసి, కలుగుతున్న బాధలను చూసి, భవిష్యత్తు ప్రయాణము చాలా ఇరుకుగా ఉందని, అయ్యో సొంత భార్యయే బిడ్డలే వదిలేసి, సంఘం వదిలేసి, అందరినీ వదిలేసి, ఇంకా నా ప్రాణము వెళ్ళిపోతే బాగుండు అని అనుకున్న సమయంలో బస్సు దిగిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఆ గుహ దగ్గర కూర్చున్నప్పుడు అక్కడ రాశారు ఈ పాట. దేవుడికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా. వాక్యము, హల్లెలూయా, బాధలలో నెమ్మదినిచ్చేది నీ వాక్యమే. ఆ పాట రాసింది మంచి దైవజనుడు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు పరిశీలన చేయమని నిన్ను ఎందుకు కోరుకుంటున్నాడు ఆయన? ఎందుకు కోరుకున్నాడంటే, ఆయన అడవిలోనికి వెళ్ళిపోయిన ఆయన బైబిల్ 120 సార్లు చదివాడంట ఆయన. తర్వాత మీకు దేవుడి చిత్తమైతే ఆ గ్రంథాలన్నీ మీకు కొని ఇవ్వాలని నా ఆశ. ఒక చిట్టు అనమాట. హల్లెలూయా. గౌరవనీయులు అపోస్తులు ప్రవక్త అద్దంకి రంజిత్ ఓఫీర్ నాన్నగారు ఆయన గ్రంథాలు రాశారు. ఆ గ్రంథాలు మీ ఇంట్లో ఉండాలి. బైబిల్తో పాటు వేదాలతో పాటు ఆ గ్రంథాలు మీ దగ్గర ఉండాలి. ఈ 2025లో ఖచ్చితంగా మీ చేత నేను కొన్నానా, నేను కొనైనా ఇస్తాను, లేకపోతే మీ చేత అయినా కొనిపిస్తాను. చూస్తున్న మీ చేత కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయన రాసిన పాటలు చాలా పాటలు ఉంటాయి. శరణని వేడెద కరుణామయని రెక్కల చాటుననే దాగెద నిరతము నాకు నివాసము నీవే. శరణని వేడెద కరుణామయుడా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఘోషించు కడలి కెరటంబులపై, ఘోషించు కడలి, కడలి అంటే ఏంటి? ఘోషించు కడలి కెరటంబులపై విజయుడనైన నాట్యము చేసెద నివ్వురపోవుచు లోకము చూడగా. ఎలాగా? నివ్వురపోతారన్నమాట నిన్ను చూసిన వాళ్ళందరూ. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా.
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 మరొక మాట చదువుకుని మనం ముందుకు వెళ్దాం. 45వ అధ్యాయము కీర్తన.
7వ చరణము.
నీవు నీతిని ప్రేమించి,
అమ్మ, నీతిని ప్రేమించి,
భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
భక్తిహీనతను
ద్వేషించుచున్నావు.
ద్వేషించుచు ఉన్నావు.
కావున
ఏమండి? కాబట్టి, కావున, కాబట్టి అనేవి మనకి దాని వెనక అయితే, కానీ ఇలాంటి మాటలు వచ్చిన చోట ఏముంటుందంటే దాని ఆ లోన ఈ కావున అన్న ఒక గుమ్మం ఉంటుంది, అయితే ఒక గుమ్మం ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ అని ఒక గుమ్మం ఉంటుంది. ఆ గుమ్మం లోనకి ప్రవేశించిన వారే ప్రత్యక్షతలు చూడగలరు.
హల్లెలూయా.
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 చదవమ్మా.
కావున దేవుడు నీ దేవుడే.
ఏంటన్నమాట?
కావున దేవుడు నీ దేవుడే.
కావున దేవుడు
నీ దేవుడే.
కావిడి కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కావున దేవుడు నీ దేవుడే.
దేవుడు నీ దేవుడే. చెలికాండ్ర కంటే.
చెలికాండ్రు, చెలికాండ్రు అంటే ఎవరు? సపర్లు కొట్టి చెప్పిన మీ అందరికీ వందనాలు.
హల్లెలూయా.
చెలికాండ్రు, చెలియా కాదండి ఓయ్. చెలియా అంటే అది దెయ్యం భాష అది.
వేరు.
చెలియా, చెలియా, ఇది సాతాను చెలియా. హల్లెలూయా. అర్థమవుతుందా? చెలి వేరు, చెల్లెలు వేరు. చూసారా?
చెలి వేరు.
చెల్లెలు అంటే అన్న చెల్లెలు అది.
అన్న చెల్లి. చెలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెలి.
చెలికాండ్ర కంటే.
చెలికాండ్ర కంటే
హెచ్చగునట్లుగా.
ఏమండి? హెచ్చు అగునట్లుగా అంటే ఇలా వినాలి. చెలి అంటే స్నేహితుడు. స్నేహితుడు మన యొక్క ఆశను కోరుకుంటాడు. స్నేహితుడు మన యొక్క రహస్యాలను భుజాల మీద మోస్తాడు. అంతేగాని ఏమండా ఇలా రండి, ఇలా గమ్మున రండి బాబు అని బోరు ఊదేడు. అలాగా ఎవరికి పడితే వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పరేటల్లా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పాలి.
హల్లెలూయా.
నీకంటూ ఒక చెలి ఒక చెలికాడు ఉండాలి.
ఉండాలి.
నీకు ఒక చెలికాడు, నాకున్నాడు ఒక చెలికాడు. ఆయన ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన స్వరము నేను వింటాను, ఆయన స్వరము నేను కంటాను, ఆయన స్వరము నేను విప్పి ప్రబోధిస్తాను.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మెదడు దేవుని యొక్క అభిషేకంలోనికి వెళ్ళిన తర్వాత నేను కాదు మాట్లాడేది, అభిషేకం మాట్లాడతాను.
ఆమేన్.
ఆమేన్.
ఏమండి, ఒక మనిషికి పరలోక రాజ్యం రావడం అంటే అంత ఆషామాషి కాదండి.
వాక్యం అయితే వినగలరు, వింటారు, దేవుడిని స్తోత్రం హల్లెలూయా అని అంతవరకు వెళ్తారు, ప్రార్థనలు కూడా చేయించుకుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ హృదయము దేవునికి ఇవ్వలేరు. అక్కడ నేను బాధపడను, ఎందుకంటే ఏమో ఈవిడ దేవుని దృష్టిలో ఆయన స్వర్గంలోనికి వచ్చే యోగ్యత, అర్హత లేదేమో. ఈ లోకానుసారంగా బ్రతికేస్తూనే, ఈ లోకంలో ఉన్నవి అన్నిటినీ అనుభవిస్తూనే తనకున్న తెలివితేటలతో అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతున్నాడు. కానీ పరమ తండ్రి యొక్క దేవ దర్శనాన్ని పొందుకుని ఆ మహాదేవుడిచ్చినటువంటి అతి అతి సులువైన ఆజ్ఞ మూడిచ్చాడు ఆయన. ఒకటి మారు మనసు పొందమన్నారు, రెండవది నీటిలో బాప్తిజం పొందమన్నారు, మూడవది పరిశుద్ధాత్మ పొందెదరు అన్నారు. అంటే రెండేమో ఆజ్ఞలు, ఒకటేమో వాగ్దానం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక ఆజ్ఞ పేరేంటి? బాయ్ మారు మనసు పొందాలి, ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ ఏమిటి? నీవు నీటిలోనికి యేసు క్రీస్తు ప్రభుల వారు యోహాను దగ్గర ఎట్టి విధముగా నీటిలోనికి దిగి బాప్తిజం పొందుకున్నారో అదే విధంగా జెండా కింద కాదు, చిలకరింపు కాదు, డైరెక్ట్గా నీటిలోనికి మునిగి అప్పుడు ఆ నీళ్ళలో సమాధి చేయబడి మళ్ళీ వెంటనే తిరిగి లేవడం క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలకు సాదృశ్యమైనది. దేవుడికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
ఆ రెండు పనులు చేయగానే వరం వచ్చేద్ది మనకి. వరం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ వరం. ఇది ఒక అతీతమైనటువంటి నిగూఢ మర్మయుక్తమైనటువంటి బోధ. ఇక్కడే చాలా కోట్ల మంది ప్రజలు గేటేసేసుకుంటున్నారు, తాళం కప్పేసేసుకుంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మారు మనసు పొందేశాను, బాప్తిజం తీసేసుకున్నాను, దేవుడు వాగ్దానం ఇచ్చాడు ప్రకారం ఆ వాగ్దానం ఏంటంటే నేను అదిగో పరిశుద్ధాత్మ అనే వరం పొందేసుకున్నాను కదా, ఇంకా మళ్ళీ పైగా తండ్రి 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 అని మళ్ళీ ఇలా కొట్టుకుని కూర బల బల బసందర బల బల అని అనడం, అవతల వాళ్ళేమో గంటేయడం, వాళ్ళేమో పడిపోవడం, ఇదంతా అవసరమా లేదే అని ఒక పనికిమాలి దుర్మార్గుడు అపవాది పిల్లలు అలా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఎవరంటే అపవాది పిల్లలు వాళ్ళు, సాతాను సర్ప సంతానం వాళ్ళు. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఆది అపోస్తుల కాలము నుండి వచ్చుచున్న క్రమం ఇది. పౌలు గారు గంటల తరబడి గంటల తరబడి మాట్లాడేవారట అన్య భాషలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, అక్కడ ప్రారంభమైంది ఆ మేడగదిలో, ఆ మేడగదిలో ప్రారంభమైంది. ఆ తర్వాత ఇండియా దేశంలోని కూడా వచ్చింది. ఊరికనే కదండి, తోమా గారు కూడా అన్య భాషలు పలికారు. తోమా తర్వాత 580 మంది బ్రాహ్మణులు అన్య భాషలు పలికారు. భూమి మీద భారతదేశంలో మొట్టమొదటి కేరళ రాష్ట్రంలో రక్షించబడిన వారు ఎవరంటే కేరళ బ్రాహ్మణ్స్ రక్షించబడ్డారు. పెద్ద బోడి నువ్వు నేను ఇంకెంత. హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. మనమేంటండి, ఆజ్ఞలను ఓపోసనం బట్టి, శాస్త్రాలను ఓపోసనం బట్టి పెద్ద పెద్ద గుడుల్లో పూజారులుగా ఉన్నటువంటి వారందరూ కలిసి హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా చెప్పండి. దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వ సత్యము తెలుసుకోకుండా ఏం చేశారంటే వాళ్ళు ప్రయత్నం చేశారు, పోరాటం. ఆ పోరాటంలో తోమా గారు మన రాష్ట్రానికి, క్షమించండి, మన దేశానికి ఒక శిల్పాలు చెక్కేవాడిగా వచ్చారు ఆయన. తోమా గారు నిన్ను ఎలా చూసి నువ్వు ఎలా కూర్చున్నావో అలా నిమిషాల్లో చెక్కేస్తాడు ఒక రాయిని. అలాగా శిల్పాలు చెక్కడానికి వచ్చిన మహానుభావుడు అద్భుతమైన చెక్కుడు చెక్కారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరం నిజంగా నిజంగా చెప్తున్నాను, దేవుని సాక్షిగా మనందరూ తోమగారి సమాధి దగ్గరికి వెళ్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత మద్రాసు ఇక్కడ ఎక్కితే అక్కడ దిగచ్చు, కేరళ రాష్ట్రం ఎంత వెళ్ళొచ్చు మనం. తోమగారి సమాధి చూడాలి. తోమగారు చేసిన మందిరం ఉంది ఇప్పటికి. బ్రాహ్మణ్స్ తోమగారి ఆయన ద్వారా రక్షించబడిన బ్రాహ్మణులు కట్టిన మందిరం కూడా అక్కడ ఉంది, ఇప్పటికీ నడుస్తూనే ఉంది.
హల్లెలూయా.
అక్కడ తోమాగారు పలికిన అన్య భాషలు ఆ 500 మంది కూడా పలికారు. అక్కడి నుంచి అభిషేకం పుట్టుకొచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే సైతాన్ గాడికి ఇండియా దేశంలో తమిళం భాష ఇష్టం ఉండదు వాడికి. అందుకే తమిళం భాష ఇష్టం ఉండదు కాబట్టి తాను దిగుడదాం, దీన్ని దిగుడదాం, దాన్ని దిగుడదాం అని చెప్పి షణ్ముఖి సినిమాలో చంద్రముఖి, అది చంద్రముఖి, క్షమించండి. హల్లెలూయా. చంద్రముఖి సినిమాలో వాడు ఏం చేశాడంటే తమిళము పాటని పెట్టేశాడు. తమిళాన్ని కూడా వాడు చూడండి, దేవుడు వాడుకున్న భాషను వాడు పాడు చేశాడు. వాడు ఏం చేశాడు? పాడు చేసేసాడు. పాడు చేద్దామని ప్రయత్నం చేశాడు, కానీ అదే భాష ఇండియా దేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, హల్లెలూయా, హల్లెలూయా, ప్రపంచమంతా ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించెదన్
హల్లెలూయా. అధికముగా
ఆరాధింతు
ఆసక్తితో
పూర్ణ మనసుతో తమిళంలో పాడారు. ఇవన్నీ తమిళంలోనే పాడుకుని వచ్చారు. నాకు తమిళ పాటలు నేర్చుకునేవాడు, ఇప్పుడు మర్చిపోయాను అవి. యాడాంద కైవిడవట్ట అంటే ఎవరు నన్ను చెయ్యి విడువాడు యేసు.
చెయ్యి విడిచిన.
చెయ్యి విడువనే విడువట, చెయ్యి విడువాడు, చెయ్యి విడువాడు, యేసు చెయ్య విడువాడు. వేదన శ్రమలు ఉన్నప్పుడెల్లా, వేదన శ్రమలు ఉన్నప్పుడెల్లా వేడుకుంటునే
కాపాడునే.
తమిళం పాటలు. ఆంధ్ర రాష్ట్రానికి, మన ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు రాకపోయినా ప్రపంచ రికార్డు సృష్టించారు డాడీ థామస్ గారు. ఇప్పటికీ ఆయనకు తెలుగు చదవడం రాదు, కానీ తమిళం బైబిల్ చూసి తెలుగులో ప్రసంగం చేస్తారు ఆయన.
హల్లెలూయా.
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 మనందరం ఒకసారి మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళి ఆయనతో ప్రార్థన చేయించాలనే ఆశ నాకు ఉంది. దేవుని చిత్తమైతే వచ్చే నెలలోకి ప్లాన్ చేసుకున్నాం, పై వచ్చే నెలలోకి ప్లాన్ చేసుకున్నాం. మిమ్మల్ని అందరినీ ఆయన చేత మాట్లాడించాలని ఆశ ఉంది. దేవుడికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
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 క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సహాయం కోరుతున్నాను. మీలో ప్రతి ఒక్కరుకి చెప్పేది ఏంటంటే, ఒక్క 40 రోజులు ట్రైనింగ్. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత వచ్చి నా కూతురులాగా నా కూతురుగానే ఉంటావు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఒక్క 40 రోజులు దేవుని దగ్గర. కానీ బెంగ మాత్రం అక్కడ చెలియా ఆ చెలియకు మాత్రం బెంగ. అక్క
అభిషేకించి ఉన్నాడు.
ఈ రోజు నా వర్తమానం అదే.
ఆమేన్.
దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఆమేన్.
చప్పట్ల కొట్టి.
హల్లెలూయా.
నువ్వు ఎలాంటి దుఃఖంలో ఉన్నా, ఎలాంటి అవసరంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితి గుండా వెళ్తున్నా సరే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంవత్సరం అంతా నిన్ను ఆనంద తైలముతో అంటుతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కేజీన్నర నూనె వేసుకుని హల్లెలూయా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇంటికట్టుకెళ్ళి మనం నచ్చిన పప్పులను వండుకుని హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. మనం వండలేదా?
హల్లెలూయా.
చాలా మంది ప్రతి బండి వేసుకుని వీధి వీధి వెళ్తుంటే హల్లెలూయా.
ప్రతి ఇంట్లోనే.
హల్లెలూయా.
ఏం వంటలు, ఏం వంటలు, హల్లెలూయా.
పిండి
హల్లెలూయా.
రకరకాల పిండి వంటలు. కానీ అవి ఉన్నాయా? అయిపోయినాయా?
అయిపోయినాయి.
అయిపోయినాయండి బాబు.
అయిపోయి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కానీ తరగని జీవ జలపు ఆహారము, తరగని అద్భుతమైన సంతోషము దేవుడు కృప ద్వారా.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
బిర్యానీ తిన్నప్పుడు కాసేపు ఉంటుంది ఆ ఆనందం.
అంతే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా మా బిర్యానీ తిన్న తర్వాత ఒక అరగంట దాకా మళ్ళీ చెయ్య వాసన, బిర్యానీ స్మెల్ ఉంటుంది.
ఉంటుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ మహాదేవుడైన యేసయ్య, అత్యంత శిల్పకారుడైన యేసయ్య, ఆయన నిన్ను ఆనంద తైలంతో నింపుతాడట.
ఆమేన్. ఆమేన్.
ఎంతమందికి కావాలి ఆనంద తైలం?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటమ్మా అంతమంది అంత అలా నవ్వేస్తున్నావు? ఏం గుర్తుకొచ్చు? ఏం గుర్తుకు రావాలి? ఏం పొందుకోవాలి? బండి వచ్చి మీద అడిపోవాలా? లేకపోతేనే ఓ బంగారం బండి వచ్చి మీద ఆడాలా? ఓ 1000 కట్టల రూపాయలు లేకపోతే 2000 కట్టలు వచ్చి పడాలా? వచ్చి పడేది ఏంటంటే ఆనంద తైలము.
ఆమేన్.
అది ఆనంద తైలముతో. అసలు కీర్తనకి అపోస్తుల గారు రెండో అధ్యాయానికి ఏమైనా సంబంధం ఉందండి?
లేదు.
చెప్పండి చెప్పండి.
లేదండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనకి యేసు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన పరిశుద్ధాత్మ పొందుకుని ఆత్మలో ఆనందించుచున్నాడు.
ఆమేన్.
ఇక్కడ ఈయనేమో పరిశుద్ధాత్మ పొందుకుని ఆనందిస్తుంటే యేసయ్య అక్కడ యేసయ్యను చూసి ఆ తండ్రి అయిన యెహోవా ఆనందించుచున్నాడు.
ఆనందిస్తున్నారు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల కార్యములలో దేవుడు చేసిన కార్యాలను చూసి పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆత్మలో ఆనందించుచున్నాడు.
ఆమేన్.
అందుకే పరిశుద్ధాత్మ ప్లస్ ఆనందము that is equal to ఆనందం.
నిత్యానందం. ఆడు కాదు, స్వామీజీ గాడు కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరమానందం, నిత్యానందం, పరిపూర్ణ ఆనందం. పక్కన స్వామి అని తగిలించుకున్నారు వాళ్ళు.
అంతే.
కానీ అది కాదు, అసలైన సిసలైన అద్భుతమైన పరిశీలన. వాక్య పరిశీలన చేస్తున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, వాక్యమును తింటున్నప్పుడు, వాక్యమును నెమరవేస్తున్నప్పుడు, వాక్యముతో ఆలోచనలో పడినప్పుడు నీవు ఈ లవ్వులో పడిపోతావు.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
యేసు అనే లవ్వులో పడిపోతావు.
ఆమేన్.
యేసు క్రీస్తు అనే ప్రేమలో పడతావు.
ఆమేన్. హల్లెలూయా.
అప్పుడు ఆ గ్రంథము నీకు తీయగా అనిపిస్తుంది, తీపిగా అనిపిస్తుంది.
యెస్.
అంతేగాని ఫ్యాన్ వేసుకుని ఐదులో పెట్టుకుని దుప్పటి కప్పుకుని తలగడేసుకుని ఉండే ప్రయత్నం అలా రానే రాదు. దేవుడికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 వాక్యం చదివే కొలది నీకు హృదయంలో ఏం కలుగుతుందంటే ఆనంద తైలముతో. ఈ సంవత్సరము, ఈ నెల, ఈ సంవత్సరం అంతా దేవుడు ఆనంద తైలముతో అభిషేకించుచున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథము 55:22.
నీ భారము యెహోవా మీద మోపుము.
ఎందుకు వచ్చిన భారాలు? భారాలని బరకాల్లాగా చాలా పొడుగుంటున్నాయి, బరకంలా పొడుగున్నాయి. ఈ భారాలన్నీ ఎలా ఉంటున్నాయంటే బరకం వేసేసినట్టే. పెద్ద బరకం కావాలా, చిన్న బరకం కావాలా అని అడిగేస్తున్నారు ధాన్యం సాహుకారులు అందరూ ధాన్యం ఆరేయడానికి. ఎందుకంటే మనకి ఆ బరకాలు భారాలు అన్నీ చుట్టబెట్టి పక్కన ఆడేసి మూలన ఆడేయడమే. అక్కడ ఏం చేస్తానన్నారు చూడండి దేవుడు.
నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును.
మోపే. మోపడం అంటే ఏంటి చెప్పండి అలా. మోపడం అంటే ఏంటి చెప్పండి? తోసేయడం. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు తెలీదు ఈ విషయం, నాకు తెలీదు, ఇదే కారణం. హల్లెలూయా. ఇది కారణం, ఈడే కారణం, నాకు తెలియదు. అలాగ అనాలి. ఇదిగో సైతానుడి కారణం, నాకు తెలీదు బాబా యేసయ్యా తండ్రి, ఆ పాపం నేను చేయలేదు, నా చేత చేయించాడు అని ఏం చేయాలి?
మోపాలి.
మోపేయాలి. నేను విశ్వాసంతోనే ఉన్నాను, కానీ ఆడొచ్చి పెట్టాడు చిచ్చు. అల్ప విశ్వాసం, నీ పనంతే. ఏమంటాడు అది?
నీ పనంతే,
నీవు ఇంకంతే, నీవు ఒక అడుగు ముందుకెయ్యలేవు, ఒక అడుగు వెనక్కి వేయలేవు అని వాడంటున్నాడు ప్రభువా అని చెప్పి మన భారం వాడి మీద మోపేయాలి.
వెనక్కి
ఆ తర్వాత ఏమన్నారు చూడండి.
ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు.
కొట్ట చప్పట్ల.
హల్లెలూయా.
మోపేయాలి. ఈ భాష ఇది నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి. సార్వత్రిక సంఘానికి ఇది అవసరం అబ్బాయి. అంతేగాని ఈ భుజం మీద పెట్టేసుకుని, ఈ భుజం మీద పెట్టేసుకుని, ఈ తలకా మీద పెట్టేసుకుని నలిగిపోయి, కరిగిపోయి, కృంగిపోయి, వాలిపోయి, రాలిపోయి, జారిపోయి ఈ పొయ్యిలన్నిటిని మూసేసి శుభ్రంగా ఒకే ఒకటి.